లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రాయండి. మన YouTube channel Prasanna Knowledge Center.
Shri స్టేషన్లో నుంచి రైల్వే స్టేషన్లో నుంచి ఇప్పుడే బయటకు వచ్చాం. శ్రీకాకుళం road, Sridevi lodge, Srikakulam road railway station నుంచి బయటకి వస్తున్నాము.
అలాగా చాలా మంది అలా పెట్టేసుకుంటున్నారంట. ఆహా, క్యాస్ట్లోని బీసీలు ఓసీలు ఉంటాయి కదా, మంది అలా మా అమ్మ కూడా అలాగే వినిపించలేదు బాబు. సరేలే ఉంటున్నా.
పడిపోయింది శుభ్రం తీరయ్యా. పడిపోయిన పాక పడిపోయిన పాకం అంటే శుభ్రంగా.
తీ
లేదు. ఇప్పుడు పిల్లలకి ఇచ్చి పుచ్చుకుని మన యానాదులు ఉన్నారు, బ్రతికుందే జీవం అనుకుని ఇప్పుడు అందరికీ తెలుస్తుంది. తెలిస్తే ఇప్పుడు పోరాడుతున్నాం. పోరాడితే ఇక్కడ వచ్చాం, మరి లేదు, మరి ఇదే దేశం నుంచి ఆ దేశం వెళ్ళిపోయింటే ఇంకా ఎక్కడికి వెళ్ళిపోతాం మనం? ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో అలవాటు అయిపోయింది. వెళ్తున్నాం వస్తున్నాం, మరి మరి ఎవరికి వెళ్ళలేదు.
తాతలు తల్లిదండ్రులు ఎక్కడ ఇదైన తర్వాత ఏ దేశం వెళ్ళిపోతే ఏ దేశం వాళ్ళు రాణించేస్తారు ఎవరికి ఎవరికి
మీరు ఏ నాయకులు పట్టించలేరు, ఎవరు పట్టించలేరు, లాభం లేదు.
అడిగితే మీరు ఎక్కడి నుంచి వచ్చారు అక్కడికి వెళ్ళిపోండి, మీరు వెరిఫికేషన్ లెటర్ తెచ్చుకోండి, మీకు క్యాష్లు కావాలంటే ఎవరు ఏ ఊరు నుంచి వెళ్తాయి, అవతల ఊరు వాళ్ళు యువతల ఊరు వాళ్ళకి ఎందుకు ఇస్తారు వెరిఫికేషన్ లెటర్?
ఇప్పుడు అక్కడ ఇవ్వాలంటే ఇరవై పాతిక సంవత్సరాలు అయితే ఇక్కడికి వచ్చి ముప్పై సంవత్సరాలు అయిపోతుంది.
కొన్ని సంవత్సరము పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు అంటే కొన్ని ఏదో ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు కానించి వాళ్ళ తాతలు ముత్తాతలు కానించి యాభై సంవత్సరాలు కానించి వాళ్ళు వచ్చి వాళ్ళ కడుపులో వీళ్ళు పుట్టి ఈ ఈ కుర్రోళ్ళకి మేము పెళ్ళిళ్ళు చేసుకొని మా పిల్లల భవిష్యత్తులు పోయి మీ క్యాస్టులు లేవు ఇంకా లేవు మీకు ఏమిటి అనేసి అని అంటే మేము సమాధానం ఇవ్వలేక మా పిల్లలకు బాధ పెట్టుకొని.
పెద్ద మనుషులు ఉన్నారో లేదో క్యాస్ట్ ఇవ్వ నాకు లేదు అనుకున్నాను అన్నారు. అనుకున్నట్టు సర్లే అనుకుని అయిపోయింది. ఇటువంటి పెండింగ్లు పెట్టి అసలు ఆపుతున్నారు. మరి మరి పిల్లల భవిష్యత్తులు పోతున్నాయంటే పిల్లలకు కూడా మరి చదువులు లేవు. మరి మా జీవితాలు అంటే మాకు అయిపోయిన పిల్లల జీవితాలు ఏంటంటే మరి ఏ జీవితాలు అంటే మరి ఇక్కడ ఇవ్వ నాకు లేదు అనుకున్నాను అన్నారు. మరి మరి ఎర్రమండలంకి ఎలాగిచ్చారే మరి మరి అది మరి శ్రీకాకుళం సంబంధించిందే కదా జిల్లా.
సార్ మీ పేరు?
నా పేరు దానేశు, మా ఇంటి పేరు చలంచర్లలో.
ఇంటి పేరు? చలమచర్ల దానేష్. ఓకే. మీ పిల్లలు ఎంతమంది?
పిల్లల నాకు నలుగురు.
నలుగురు పిల్లలు. పెళ్ళిళ్ళు ఎవరికైనా చేశారా?
పాపకు పెళ్ళి అయింది, బాబులకి ఇంకా అవ్వలేదు.
ఓకే.
నీ పేరమ్మా?
నా పేరు రాపూర్ కళ్యాణ్.
రాపూర్ కళ్యాణి. నీ పేరమ్మా? కల్లూరి అరుణ. నీ పేరు?
రాపూర్ రాజు.
రాపూర్ రాజు. నీ పేరమ్మా?
కల్లూరి సోములమ్మ.
కల్లూరి సోములమ్మ.
సోములమ్మ.
నీ పేరమ్మా?
బొబ్బాని ఆదిలక్ష్మి.
బొబ్బాని ఆదిలక్ష్మి.
ఆదిలక్ష్మి.
నీ పేరమ్మా?
మోతి గౌరి. మోతి గౌరి.
మోతి గౌరి. మీ ఆయన వాళ్ళ ఇంటి పేరు?
మా ఆయన చనిపోయారు.
మీ అమ్మ మీ అమ్మ వాళ్ళ ఇంటి పేరు?
మా అమ్మ ఇంటి పేరు బొమ్మాళి లక్ష్మి.
బొమ్మాళి. బొమ్మాళి అంటే చలంచర్ల.
సరే సరే.
చలంచర్ల వాళ్ళే బొమ్మాళిగా మారారు అంటున్నారు. నీ పేరమ్మా?
మోతి రత్నకుమారి.
మోతి రత్నకుమారి. చదువుకుంటున్నావా అన్నా? నీ పేరమ్మా?
కల్లూరి శాంతమ్మ.
కల్లూరి శాంతమ్మ.
ఇంకొక ఉండిపోయారండి, లేరండి ఇక్కడ.
సరే సరే, చలంచర్ల వాళ్ళే. నువ్వమ్మా?
బొబ్బాని బందరావు.
బొబ్బాని. మీకున్న సమస్యలు చెప్పండి, ఇక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయో?
ఆ క్యాస్ట్ గురించి అడిగితే మీరు క్యాస్ట్ ఇటు సైడ్ లేదు, మీకు ఇవ్వడం జరగదు అని అంటున్నారండి. పిల్లలు టెన్త్ క్లాస్ వరకు చదివి ఆఫీస్ ఉన్నారు. ఆ క్యాస్ట్ లేక హాస్టల్లో జాయిన్ అవ్వడానికి ఇంట్రెస్ట్ ఉన్నా ఇంట్రెస్ట్ ఉన్నా క్యాస్ట్ లేక ఆఫీస్ ఉన్నారు చదువులు.
చెప్పండి అమ్మా, ఇంకా ఏమేమి పనులు చేస్తున్నారు ఇక్కడ మీరు? పనులేంటి?
మేమండి కూలి పనులకి వెళ్తాము. కూలి పనులకి వెళ్తాము. ఉప్పుకి సిల్వర్ సామాన్లు అమ్ముకుంటాము.
డొక్కులు చెప్పండి.
స్క్రాప్ స్క్రాప్ వ్యాపారం చేస్తారు కొంతమంది.
మగవాళ్ళకి ఎలా వెళ్తారు చేపలు గట్రా పట్టుకోవడానికి.
కొంతమంది డొక్కులు గట్రా ఏరుకుంటారు.
ఆ,
మాకైతే ఆ క్యాస్ట్ లేక పదో తరగతి దాకా చదివి అబ్బాయిలు మానేశారు అనమాట.
ఆ.
ఎక్కడికి వెళ్ళినా మీరు హాస్టల్లోకి వెళ్ళాలి, మీ క్యాస్ట్ ఏది, మీ క్యాస్ట్ కాగితం తేండి, అప్పుడు జాయిన్ చేసుకుంటాము.
టెన్త్ వరకే చదువుతారు, టెన్త్ ఆపేస్తున్నాం.
ఉమ్.
ఇంకా క్యాస్ట్ అంత లెక్క తిరిగాం కానీ అక్కడ తిరిగినా మరి అవ్వదు, మీకంటూ రాదు అని అంటారు.
ఉహుం.
చాలా దగ్గర తిరిగాం, కలెక్టర్ కాడికి వెళ్ళాము, ఎంఆర్ఓ దగ్గర
ఏ దానికైనా చాలా ఇబ్బంది అవుతుంది.
ఊరు నాయకుల దగ్గర తిరిగాము.
ఎర్రమండలం వెళ్ళండి, ఎస్కోట వెళ్ళండి అంటున్నారు. వెళ్తే అక్కడ మాకు ఇస్తారా?
ఉమ్.
అక్కడ ఎవరు పూర్వీకులతో ఇక్కడికి వచ్చేసాము. ఇప్పుడు అక్కడికి వెళ్ళి మా పూర్వీకులు ఇక్కడ ఉన్నారు, మాకు ఇది మైక్రో ఇవ్వండి అంటే వాళ్ళు ఇవ్వడం లేదు. అలాగనేసి మాకు ఇక్కడ క్యాష్ ఫారం ఇవ్వండి అంటే అక్కడికి అక్కడికి వెళ్ళండి అంటే వాళ్ళు మాకు నమ్మరు. ఎందుకంటే వాళ్ళు పూర్వీకులు, మేము పుట్టింది ఇక్కడ, వాళ్ళు ఎలాగిస్తారు? అలాగనేసి మాకు ఇవ్వడం లేదు.
మేము చిన్నతనం కాంచి ఇదే నర్సంపేటలోనే గొడుపుల్లోనే ఉన్నాము. ఇక్కడే పెరిగాము, ఇక్కడే పెళ్ళిళ్ళు చేసుకుని, ఇక్కడే పిల్లలు కాసి.
ఇప్పుడు ఇది మీ మీది ఇప్పుడు ఇప్పుడు ఉన్నారు కదా ఇక్కడ, ఇది ఏ జిల్లా మీది? శ్రీకాకుళం జిల్లా. మండలం పేరేంటి? నర్సన్నపేట మండలం. ఇప్పుడు మీరు ఏ గ్రామంలో ఉన్నారు? మీ ఊరి పేరేంటి? గట్టుపల్లి గ్రామం. గట్టుపల్లి గ్రామంలో
ఏతపేట అంటే గట్టుపల్లి గ్రామం అంటే గట్టుపల్లి పంచాయతీ, ఏతపేట గ్రామం.
ఆతపేట గ్రామం. ఆ. ఆ గ్రామంలో ఊరి బయట ఉన్నారు మీరు.
ఊరు చెరువు గట్టు మీద ఉన్నారు. ఆ ఊరికి చెరువు గట్టు మీద ఉన్నారు. ఈ పక్కనే వృద్ధాశ్రమం కూడా ఉంది. ఈ వృద్ధాశ్రమం పక్కన చెరువు ఉంది. ఈ చెరువు గట్టు మీద మీరు ఉన్నారు.
ఇక్కడ ఐదుగురు ఆరుగురు పిల్లలు ఉన్నారు, టెన్త్ క్లాస్ చదివిన పిల్లలు. అబ్బాయి క్యాస్ట్ సర్టిఫికెట్ లేక చదువు అయిపోయింది.
నీ పేరేందయ్యా? చలంచర్ల కృపామయుడు.
క్యాస్ట్ లేక ఆపేసాను.
ఆహా.
మేము క్యాస్ట్ కావాలని ఎన్నో దగ్గరలో తిరిగాం కానీ మాకు క్యాస్ట్ ఇవ్వ ఈ జిల్లాకు లేదు, ఇవ్వమనుకుని అన్నారు. మా స్కూల్లో హెడ్ మాస్టర్ కూడా అలాగే అన్నారు.
మరి మీ ఇరమాగలం ఇచ్చారు, ఎస్కోట్ ఇచ్చారు కదండి, అక్కడికి ఇక్కడికి దగ్గరే కదా, మాకు ఇవ్వండి అన్నా ఇవ్వలేదు.
ఆ ప్రూఫ్ కూడా తీసుకురమ్మన్నారు, తీసుకొచ్చి చూపించండి. ఇవి సెలవు
డూప్లికేట్ అనేస్తారు.
చాలా దగ్గర తండ్రి తాలూకు మీ వంశం ఎక్కడుందో ఆ వంశం తాలూకు అన్నారు. అలాగనేసి మా ఆయన తాలూకుది ఇప్పుడు మా సొంత ఉంటే వాళ్ళకి తీసుకుని వస్తే ఇక్కడికిక్కడే శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం జిల్లాకి ఏమని ఇస్తారు.
ఏమంటే మైక్రో తండి ఇద్దండి అద్దండి అంటే వాళ్ళు ఇస్తారా మాకు? పుట్టింది పెరిగింది ఇక్కడ, అక్కడ వాళ్ళు ఏమి ఇస్తారు మాకు ప్రూఫ్?
ఇక్కడ ఎన్ని కుటుంబాలు ఉన్నాయి? పదిహేను కుటుంబాలు. వరుసనే చెప్పు, ఆ చివరి నుంచి ఒక్కొక్కళ్ళ ఇంటి పేరు పేరు వరుసనే చెప్పు. ఆ చివరి నుంచి మొదలుపెట్టు. ఒక్కొక్క వాళ్ళ ఇంటి పేరు, ఎవరు ఆ ఇల్లు?
ఆ ఇంటి పస ఇంటి
వబ్బన సుబ్బారావు.
ఫస్ట్ ఇల్లు మీది? ఆ చివరి
వబ్బన్న నీలంబరం, వబ్బన్న నీలంబరం, వబ్బన్న సుబ్బారావు, వబ్బన్న నాయుడు, కల్లూరి దాసు, కల్లూరి దాసు, రాపూరి కళ్యాణి, రాపూరి రాజు, రాపూరి కళ్యాణి, చలంచర్ల దానేసు, చలంచర్ల సునీత, కల్లూరి శాంతమ్మ, కల్లూరి సోములమ్మ, కల్లూరి భవానీ, కల్లూరి
చెప్పలేదు, మోతి జీవరత్నం చెప్పలేదు.
మోతలు
చెప్పండి, మర్చిపోతే ఏం కాదు చెప్పండి.
చెప్పలే, పర్వాలేదులే చెప్పు. పర్వాలేదులే చెప్పేసి.
చలంచర్ల వెంకటస్వామి.
పర్వాలేదులే, మధ్యలో వేరే ఇంటి పేరు ఉన్నా చెప్పండి, పర్వాలేదులే.
చలంచర్ల వెంకటస్వామి,
కల్లూరి అరుణ, ఇంకా చలంచర్లో వెంకటస్వామి, మోతి రామారావు, మోతి లక్ష్మి, మోతి శాంతారావు, మోతి సోమేశు, మోతి భవాని.
ఎవరు మోతోళ్ళు ఇక్కడ ఎవరున్నారు? మీరా? మీ మీ ఆయన వాళ్ళ ఇంటి పేరు మోతీనా? మీ అమ్మ వాళ్ళ ఇంటి పేరు ఏందమ్మా? బొమ్మాళి.
కార్డులో ఉన్నది
మోతేనే ఉంది.
ఆయన చనిపోయిన
<laughs> ఆహా.
కూడా రాలే.
ఆ అమ్మకి ఏడుగురు పిల్లలు.
కూడా టెన్త్ చదివింది మా పాప.
మీ అమ్మాయి. ఆ, ఓకే.
మ్యారేజ్ అయిపోయింది.
అదే ఇందాక చెప్తుంది, మీ ఇంటి పేరు ఏమన్నా మోతి అన్నావు కదా, ఆ అమ్మాయి మీ పేరు ఏందమ్మా? మోతి ఆ అమ్మాయి.
మర్చిపోయి మోటార్ అని అనేసింది.
ఆ, అవునులే, మీ ఆయన పేరు మీ కార్డులో ఏముంది? బియ్యం కార్డులో అమ్మా. ఆ, అదే చెప్పు, ఆ, చెప్పు.
కార్డు మార్చలేదు.
వయసులో తక్కువని రేషన్ కార్డు.
ఆ, రేషన్ కార్డులో ఏముందమ్మా?
మోతో రత్నకుమార్ అనే ఉంది.
మోతి రత్నకుమార్ అని ఉందా? ఏం ఎంతవరకు చదువుకున్నావు నువ్వు? టెన్త్ టెన్త్ పాస్ అయ్యావా? ఆ, మరి తర్వాత ఆపేసావా? ఎందుకు? మళ్ళీ చెప్పు. చేయూత.
నలభై ఐదు సంవత్సరాలు.
క్యాస్ట్ లేదని ఇవ్వలేదు.
ఆహా.
ఒంటరి మహిళ కూడా ఇవ్వలేదు.
గాబరా అయిపోతుండ్రు, ఎగువ నుంచి ఆర్డర్ లేకపోతే మీకు
ఇప్పుడు ఇక్కడ ఈ దేశంకి ఈ జిల్లా మేము ఎలా చేరామంటే మా తల్లిదండ్రులు తాలూకు తల్లిదండ్రులు పూర్వం ఏంటంటే భాగవతం అనేసి ఈది భాగవతాలు ఆడేవాళ్ళు. ఎంతంట మరి వాళ్ళు ఎక్కడి నుండి వచ్చారో, మరి తెనాలి నుండి గుంటూరు నుండి వచ్చారు, ఎటు సైడ్ వచ్చారో మనకు తెలియదు. వాళ్ళు పుట్టిన తల్లిదండ్రులు వాళ్ళు అన్నంటే వచ్చి ఈది భాగవతంతో మాటగా వాళ్ళు పట్టకాలచారం చేసుకొని కళాపాత్రలు చేసుకుని మధ్యలో ఆరు మంది డాకలతో ఆడేవాళ్ళు. వాళ్ళు ఎప్పుడైతే ఇలా చనిపోయారో ఇప్పుడు వాళ్ళు పుట్టిన త- కొడుకులు పిల్లలు ఏం చేశారు ఎందంటే వీళ్ళకి మెస్తే మరి వెళ్ళకన్నా మరి ఎక్కడ పుట్టినట్టు వారు కదా ఈ దేశంలో అలా శాశ్వతం అయిపోయారు అన్నమాట. వాళ్ళు పుట్టినట్టు వాళ్ళు మేము ఇప్పుడు వాళ్ళకి లేని మరి మాకు ఎక్కడ వస్తుంది? వాళ్ళు పుట్టిస్తే కదా మాకు ఉంటుంది కులం కాగితం అనేది ఒకటి. ఆ? ఇప్పుడు మేమేంటంటే ఆ కులం కాగితం పిల్లలు చదువుకున్న తర్వాత మరి ఎక్కడ పడితే అక్కడ మా చదువులు ఆపేయడము, మాకు ఇవన్నీ సర్టిఫికెట్లు ప్రతి ఒక్కటి రాకుండా మీ కులం కాగితాన్ని ఆపేయడము. ఇప్పుడు మేము దాని గురించి పెడుతుంటే ఏంటంటున్నారు, ఈ శ్రీకాకుళం జిల్లాకి ఎస్టీ వ్యాన్ లేదు
మారిపోయాం ఈ ప్రభుత్వం
అన్నట్టు మాట్లాడుతాను.
మీరు ఈ దేశం మనుషులు
మీరు కట్టించారు అయితే ఏం సార్ వాళ్ళకి?
అవన్నీ తీసుకుని వెళ్ళి కూడా
ఇచ్చారు.
అది నేను అడిగాను.
ఎంఆర్ ఆఫీస్ కొట్టుకుని వాళ్ళు అప్పటికప్పుడు
సార్ మీరు రండి.
వాళ్ళు మాలాగా తిరిగారు అక్కడ రెండు వందల యాభై ఇల్లు అక్కడ నిర్మాణంలో.
మీ బంధువులు మీకు బంధువులు అవుతారా?
ఆ? ఆ, బంధువులే.
వీళ్ళ నాన్న అత్తగారు ఊరు అదే.
మా నాన్నగారు అక్కడే ఉన్నారు.
అందరికీ సొంత
చెరవచర్ల కోటేశ్వరరావు వాళ్ళ అన్నయ్య.
అందరికీ సొంత రిలేషన్స్
అక్కడ నుండి ఇవి తీసుకొస్తే మళ్ళీ ఇవి పట్టుకుని తీసి వెళ్ళవనేసారు ఈ అమ్మ.
ముందు ఇవి తీసుకురమ్మన్నారు పిల్లల చదువుల గురించి అని. ఇవి తీసుకెళ్ళిన తర్వాత ఇవి సెలవు ఆ ఊరు ఈ ఊరికి ఎలా చెల్తాయి అన్నారు. ఆ ఊరు వెళ్ళిపోండి అన్నారు. ఆ ఊరు ఎలాగ వెళ్ళిపోతుంది?
అడిగారు చూస్తాడు, కూర్చో కూర్చో.
అయితే ఇప్పుడు ఆ పేరు పేరు ఏంటంటే అలా ఉండిపోయింది
కూర్చోవాలి మంచిగా.
రాపూర్ రాంబాబు వీళ్ళ నాన్నగారు, వబ్బాని భూషణం వీళ్ళ అన్నయ్య. అలాగా.
అయితే ఆధార్ కార్డుల మీద కానీ రేషన్ కార్డుల మీద కానీ దేంట్లో కానీ యానాదనే ఉంటుంది. కార్డుల మీద కానీ ఆధార్ కార్డుల మీద కానీ దేని దేని మీద కానీ. కానీ బయట ఈ దేశం
దానివల్ల
మరి భాగవతులు అంటున్నారు కదా, అప్పుడు మీ తాతోళ్ళు ఏమే ఏమేమి మాట్లాడేవాళ్ళు అంట భాగవతంలో? ఏమేమి ఏమేమి ఆడేవాళ్ళు?
శశిరేఖ పరిణయం, సతీ సావిత్రి, సారంగధర, సారంగధర, శశిరేఖ పరిణయం, సతీ సావిత్రి, సతీ అనసూయ, ఆ నాటకాలు వేసేవాళ్ళు అప్పుడు.
ఆ? ఆ, ఆ.
ఉమ్.
మీ తాతలా?
తాతలు.
ఆ.
వాళ్ళు అలా వేసిన తర్వాత ఇక నా వాళ్ళకి వాళ్ళు అయిన తర్వాత వాళ్ళకి పుట్టిన పిల్లలు కూడా అదే పని.
ఆ.
వాళ్ళు పుట్టిన తర్వాత మనకు వచ్చినట్టు మనకైతే ఇప్పుడు మనమైతే అవి అవి మనకు తెలియదు.
సినిమా పాటలకి వేస్తున్నారు.
సినిమా పాటలు వేస్తారు ఇప్పుడు, డ్యాన్స్లు, సినిమా పాత్రలు, ఇప్పుడు సినిమా పాటలు, డ్యాన్స్.
ఆ, ఇప్పుడు కూడా సినిమా పాటలకు డ్యాన్సులు వేస్తున్నారు మీరు?
Baby dance.
అవును, మా- మీరు ఊళ్ళోకి వెళ్ళి డా డ్యాన్సులు ఆడుతున్నారా లేకపోతే మీ ఇళ్లలో ఊళ్ళోకి వెళ్తున్నారా?
ప్రతి ఊరికి వెళ్ళి చేస్తాం.
ఎక్కడ కరెంట్ స్తంభం లైట్ ఉంటే అక్కడ వేస్తారు.
ఆహా.
ప్రతి ఊరు ఆడుతాం
మరి ఏమున్నాయి బా- బాక్సులు, ఆ, సౌండ్ బాక్సులు అవి ఎట్ట పెట్టుకెళ్తారు?
మరి దేని మీద దాని మీద బండి మీద, ఆటోల మీద.
ఆటోకి పెట్టుకెళ్తారు. ఆటో పెట్టుకెళ్ళి ఊళ్ళో ఆ, ఆ, రోడ్డు పక్కన
రోడ్డు ఊరు మధ్యన
కలుసుకొని బాబు ఇలా పట్టకాల చెంపకు వచ్చాం, మన ఈదులో చిన్న పడుపు ధరకు వచ్చాం బాబు అని ఆడుకుంటే వాళ్ళు చెప్పిన తర్వాత ప్రెసిడెంట్ గారు చెప్పిన తర్వాత పలానా దగ్గర వేయండి అంటే అది అక్కడ వేయడము.
ఆ, ఆ, ఆ.
ఆ చుట్టుపక్కల జనాలు అందరూ వస్తే ఎవరికైనా మనం ఇచ్చి పెట్టి మనం కాల్చకం పెట్టి.
ఆ, ఇప్పుడు ఇప్పుడే ఇప్పుడు ఏమేమి పాటలు వేస్తున్నారు?
ఏదైనా వాళ్ళు
వా- వాళ్ళు ఏ పాటలు ఆడమంటారు?
ఆ పాటలు.
ఇప్పుడు కుర్రల తగ్గట్టు ఇప్పుడు పిల్లలు
ఆ, ఆ.
చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, ఎన్టీ రామారావు రికార్డులు అన్నీ పాతవి కొత్తవి అన్నీ ఉన్నాయి డ్యాన్సులు.
ఆహాహా. ఉమ్, ఉహుం.
నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలలో అయితే సార్ నాగేశ్వరరావు పాటలు, ఎన్టీఆర్ పాటలు ఆ, వేస్తారు.
ఉమ్. ఉమ్. అయ్ ఎక్కడ ఎక్కడ నేసింది మీరు ఉందా మీ దీంట్లో వీడియో ఉందా? ఏదో ఒక వీడియో ఇవ్వు.
మన బట్టలు మారాలి, మన వేషధారణ మారాలి, మన మాట మారాలి. వీడు మాట్లాడంగానే ఇది జ్ఞానుడు అడుగు కొడితే రాని గుర్తుపట్టకూడదు. ఆ విధంగా మనం మారిపోతే అప్పుడు మన పిల్లలు వాళ్ళు మారుతారు చక్కగా, వాళ్ళ భవిష్యత్తు అనేది బాగుంటుందమ్మా. ఎప్పుడైనా గమనించండి, ఫస్ట్ జీరో మాది కూడా. నాకేం లేదు నిజంగా, మీకులాగానే మా ఫ్యామిలీ కూడా మీకులాగానే సేమ్. ఆస్తులేం లేవు నిజంగా. చిన్న ఉద్యోగం వచ్చింది కాబట్టి దాన్ని డెవలప్ చేశాను నేను. ఏంటి ఏది తాగుడుకు అలవాటు కాకుండా ఇంకొకటి ఆడుకో ఇంకొకటి. నేను ఇది నాది రెండో ఉద్యోగం, నాకు తెలియదు. నేను ఫస్ట్ కానిస్టేబుల్ ఉద్యోగం మూడున్నర సంవత్సరాలు కానిస్టేబుల్ చేశాను. చేసి ఇది నా నాకు ఇది బాగోలేదని బయటకు వచ్చాను, మనకు పర్లేదు ఇదని బయటకు వచ్చి మళ్ళీ కష్టపడి చదువుకుంటూ ఈ ఉద్యోగం వచ్చింది. అంటే కష్టపడితే ఉద్యోగం వచ్చింది. నేను పెద్ద తెలివిగలవాడిని కాదు, నేను నార్మల్ క్యాండిడేట్ని. నేను ఏంటి ఓ పెద్ద తెలివిగలవాడిని కాదు నేను, కానీ కష్టపడాలంతే. కష్టపడితే ఎవరికైనా కూడా ఉద్యోగం వచ్చింది. కష్టపడకుండా నేను ఇంజనీరింగ్ చదివాను, నేను బీటెక్ చేశాను, తొక్క చేశాను అని పోజులు కొడితే మాకేం ఉద్యోగం రాలేదంట. ఎందుకు వచ్చింది?
నువ్వు కష్టపడాలి, ఉద్యోగం అంటే ఊరికేం రాదు. ఈరోజు అందరూ ఎంత కాంపిటీషన్ ఉండిద్ది బయట, ఏంది కాంపిటీషన్ తట్టుకోవాలంటే నువ్వు కష్టపడాలి. రేత్రి మేము కానిస్టేబుల్ చేసేటప్పుడు డ్యూటీలో ఉన్నప్పుడు మేము మాకు సెంట్రీ డ్యూటీలు అని వేస్తారు, అంటే కాపలా అనమాట. సెంట్రీ అంటే కాపలా. రేత్రి పూట మమ్మల్ని ఎక్కడో అడవుల్లోకి ఎక్కడో తీసుకెళ్తారు. అక్కడ ఒక్కోడు మూడు మూడు గంటలు డ్యూటీ చేయాలి. ఆ డ్యూటీలప్పుడు బుక్ తీసుకుని చదువుకునేవాడిని నేను. అందుకే ఉద్యోగం వచ్చింది నాకు, టీచర్ ఉద్యోగం. ఊరక రాలే నాకైతే, ఎంతో కష్టపడితే. నేను నార్మల్ స్టూడెంట్, నార్మల్ స్టూడెంట్ కాబట్టి నాకు ఉద్యోగం రాదు, నేను కష్టపడితే వచ్చింది అనుకున్నా, కష్టపడ్డాను, బ్రహ్మాండంగా ఉద్యోగం వచ్చింది కదా. కాబట్టి మీరు అందరూ కూడా తెలుసుకోండి, ఇక్కడ కాదు ఇవన్నీ కూడా మా మనం ఇక్కడ కాదు, నేను చెప్పినట్టుగా మీరు బయటకు వెళ్ళిపోండి, మీ పిల్లల భవిష్యత్తు చాలా బాగుంది. ట్రై చేసి చూడండి ఒకసారి. మీరు ఒకసారి బయటకు వెళ్ళి, ఈ కొత్త మీద కాదు, మీరు ఈ కొత్త అసలు కాదు, నేను మిమ్మల్ని కోరుతున్నాను, బయటకు వెళ్ళిపోండి. వెళ్ళిపోవాలి, కష్టం ఉండిద్ది. వెళ్ళినప్పుడు, అక్కడికి వెళ్ళినప్పుడు మనకేమీ ఊరికేం ఉండదు, కష్టం ఉండిద్ది. కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు ఎట్లా ఉండిద్ది, కొత్త ప్లేస్కి ఉద్యోగం వచ్చిందో రాదో, పని దొరుకుతుందో దొరకదో, ఇంకోటి ఉండిద్దో లేదో, అన్నీ ఉండే సమస్యలు ఉంటాయి. సమస్యలు ఉన్నప్పుడు కూడా ఆ సమస్యకి పరిష్కారం వాడు దొరికిద్ది కంపల్సరీగా. సమస్య ఉండిద్ది, పరిష్కారం ఉండిద్ది. మళ్ళీ కష్టపడ్డోడికి ఎక్కడైనా పరిష్కారం ఉంది. అప్పుడు అక్కడ బ్రహ్మాండంగా ఉంటుంది. ఇప్పుడు ఇంకా ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు కొత్తగా పెళ్ళయ్యేవాళ్ళు, మానేసి ఉండేవాళ్ళు, మీరు వెళ్ళిపోండి. అసలు మీ అమౌంట్ కూడా వదిలిపెట్టి వెళ్ళిపోవాలి. ఇప్పుడు మా మాస్టర్ ఒక ఆయన ఉన్నాడు, వాళ్ళ ఆయన ఉద్యోగము, వాళ్ళ మామకు ఉద్యోగము, వాళ్ళ అత్తకు ఉద్యోగము, వాళ్ళ ఇంట్లో ఐదు ఆరుగురు ఫ్యామిలీ ఉద్యోగస్తులు, వాళ్ళు కౌన్సిలర్లు. వాడికి ఒక్కడే కొడుకు, ఆయన మా పక్కన స్కూల్ అనమాట, ఒక్కడే కొడుకు, పిల్లలు లేరు. వాడు అమెరికా పంపించాడు, కోట్ల ఆస్తి ఉంది. అమెరికా ఎందుకు పంపించాడు? కోట్ల ఆస్తి పెట్టుకొని సంవత్సరం కూడా ఒకసారి కూడా చూసుకోలేడు కొడుకుని, కోడల్ని, పిల్లల్ని. మరి ఎందుకు పంపించాడు వాడు చెప్పండి? వాడు డబ్బులు లేక పంపించాడా? డబ్బంతా ఉంది, అయినా ఇంకేంటి, ఇంకా సంపాదించుకోవాలి అంతే కదా. ఆ పల్లెడు ఇంకా డబ్బులు బాగా సంపాదించుకోవాలి. మరి మనం ఎక్కడ ఆలోచిస్తున్నాం? ఇంకా మనం ఇక్కడే ఆలోచిస్తున్నాం. కాబట్టి ఏంటంటే మన పిల్లలు మన దగ్గర ఉండకూడదు, బయటికి తరిమేసేయాలి. హాస్టల్కు ఇంకో చోటుకు ఇంకో చోటు పంపించేయాలి. పంపించేస్తే బాగా డెవలప్ అవుతారు. రెండు రోజులు ఏడు ఏడుస్తారు హాస్టల్లో ఉంటే, ఒక నెల గొడవ చేస్తారు, తర్వాత ఇంకో గొడవ చేయరు. అండి నేను నేను చేసే స్కూల్లో చెంచోళ్ళు చెంచోళ్ళు వాళ్ళు అసలు ఆ ఊళ్ళో ఇందాక మీకు చెప్పినట్టు అడుక్కునే వాళ్ళు, వాళ్ళు కూడా రోజు బొచ్చులు పట్టుకోరు. తల్లిదండ్రులు పిల్లలు అందరికీ అదే అలవాటు. బాగా రెండు మూడు సార్లు చెప్పి ఈసారి కేసు పెడతానని చెప్పి ఏం లేదు, మేము కేసే, ఇంకా వెళ్ళారంటే బొచ్చు తీసుకుని వెళ్తే కేసే. అసలు అసలు ఈ బతుకు బతకడం ఏంటన్నా నేను, అడుక్కోవటం ఏంటి? మనల్ని ఇంకా ఎల్లకాలం చెంచోళ్ళు అనుకుంటారు రా బాబు, మనల్ని కమ్మోళ్ళు రెడ్లు ఈ నా కొడుకులు అడుక్కు తినటం వేరే వీళ్ళ పని అంటారు వీళ్ళకి. ఏంటో మనం అడుక్కు తినే వాళ్ళు అడుక్కునే వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళి సాధించటం ఏంటి? మనం వాళ్ళ చేతి బతకటం ఏంటి? ఎన్ని బతకటానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి సంపాదించుకుంటానికి. మనం వెళ్ళి మరి ఒక ముద్ద కోసం వాళ్ళ దగ్గర కొంపల చుట్టూ తిరగటం ఏంటి అని వాళ్ళు చెప్పినప్పుడు వాళ్ళు బాగా మారిపోయారు. అసలు ఈరోజు నర్సింగ్ ఇద్దరు ఆడపిల్లల్ని నేను నర్సింగ్ చదివిస్తున్నాను. నేను ఐదు వేలు ఇస్తున్నా, వాళ్ళు ఒక ఐదు వేలు ఇచ్చుకున్నారు. హాస్టల్ కాలేజీ ఆయనతో మాట్లాడి ఫీజు తగ్గించాను. ప్రతి నెల ప్రతి సంవత్సరం ఐదు వేలు ఇస్తాను నేను. ఇద్దరు నర్సింగ్ నర్సింగ్ చేపిస్తాను. పెద్ద చదువు అవసరం లేదు. నర్సింగ్ చేస్తే బయటకు వస్తే ఏ హాస్పిటల్కి వెళ్ళినా పదిహేను వేలు ఇస్తారు. ఏ హాస్టల్కి వెళ్ళినా తెనాలిలో తీసుకెళ్ళి చేరిస్తే వాళ్ళు బ్రహ్మాండంగా అసలు మగపిల్లలే చదవనటువంటి చెంచోళ్ళు ఈరోజు ఆడపిల్లలు చదివి టెన్త్ క్లాస్ బయట, ఒక అమ్మాయి టెన్త్ అయిపోయింది, ఒక అమ్మాయి ఇంటర్ కూడా అయిపోయింది. ఏమి లేదు, ఆస్తి ఏమి లేదు. వాళ్ళు రోజు అడుక్కో అడుక్కునే వాళ్ళంటే మనకు తెలిసిందే కదా అది. కాబట్టి మీరు ఏంటంటే అలవాటు చేసుకోండి.